హలో అండి, welcome PRK sarees. మరొక న్యూ మోడల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇవి వచ్చేసి మనకి క్వాలిటీ హెవీగా వస్తాయండి. మనకి రోలింగ్ శారీస్ అలా అంటారు కదా, ఆ టైప్లో వస్తాయండి ఇవి. ఈ విధంగా బాక్స్ ఐటమ్ శారీస్ చూడండి, అసలు సూపర్ క్వాలిటీ అండి. మనకి శారీస్ కట్టుకున్నా సరే మనకి లైట్ వెయిట్గా ఉంటాయి, అదేవిధంగా కంఫర్ట్గా ఉంటాయి. ఫస్ట్ ఈ శారీస్ వచ్చేసి మనకి కంఫర్ట్గా ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ శారీ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ పైన అంతా ఈ విధంగా సిరోస్కి స్టోన్ అన్నది వస్తుందండి. మీకు కింద బార్డర్ అయితే వచ్చేసి ఇదండి, పై బార్డర్. శారీ మనకి కింద ఇంత పాటు మటుకే మనకి సిరోస్కి స్టోన్ అన్నది వస్తుందండి. పైన అంతా ఈ విధంగా ప్లెయిన్ అన్నది వస్తుంది, అంటే సిరోస్కి స్టోన్ ఉండదు అంతే. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి బోర్డర్ అన్నది వస్తుంది హ్యాండ్స్కి. శారీ క్వాలిటీ కానీ శారీ మనం కట్టుకున్నా సరే చాలా అంటే చాలా సింపుల్గా. మీకు ఇది బయట ప్రైస్ 2000 వరకు ఉండొచ్చండి. వీటిల్లో కూడా క్వాలిటీస్ అన్నవి ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. వీటిల్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ శారీస్ ప్రైస్ వచ్చేసి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం 1200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీనిలో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ అండి, డిజైన్స్ కూడా ఇందాక డిజైన్ ఈ డిజైన్ వేరువేరుగా వస్తుంది. ఈ విధంగా వస్తుందండి ఆల్ ఓవర్ శారీ అంతా. ఇది మనకి వీడియోలో సబ్బు కలర్ లా కనిపిస్తుందండి, మనకి ఇది సబ్బు కలర్ కాదు. మంచి కలర్స్ మాత్రం నిండు కలర్స్ అండి. బోర్డర్ చూడండి, సింపుల్గా చాలా బాగుంటుందండి. ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ అండి, పల్లో ఇదే వస్తుంది, బ్లౌజ్ అదే విధంగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ అన్నది వస్తుంది.
నెక్స్ట్ వంకాయ కలర్ అండి. వంకాయ కలర్కి ఈ విధంగా ఎమరాళ్ళ పచ్చతోటి బోర్డర్ అన్నది ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ అండి ఇందాక శారీ లాగే మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది. ఈ 3 శారీస్ అదే విధంగా వస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి. క్లాత్ చూడండి, డైలీ వేర్కి చాలా అసలు ఎంత స్మూత్గా ఉంటుందంటే చాలా సూపర్గా ఉంటుంది. మనకి జరీ కూడా చూడండి, ఇదంతా మనకి ఈ విధంగా జరీ అన్నది వస్తుంది. శారీ క్వాలిటీ మాత్రం డైలీ వేర్కైనా సరే బాగుంటాయి, మనకి ఎక్కడికన్నా బయటికి వెళ్ళడానికైనా చాలా సూపర్గా ఉంటాయి. ప్రైజ్ ఇవి మంచి రీజనబుల్ ప్రైస్ అండి, 599 ఫ్రీ షిప్పింగ్. కేవలం 599 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి బాక్స్ ఐటమ్, క్వాలిటీ బాగుంటాయి. పక్కా మనకి 630 కటింగ్ అన్నది వస్తుంది. పళ్ళు చూడండి సూపర్గా ఉంటుందండి, కట్టుకుంటే మాత్రం లుక్ మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా శాంతం ప్లెయిన్గా లేకుండా ఇలా జరీ లైన్స్ ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ వైజ్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ అన్నవి చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చూడండి, మంచి dark colour, orange and Rani pink కలర్తో కాంబినేషన్లో వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. Only 599 free shipping. మీకు ఇలా పట్టుకుంటే అర్థమవుతుందండి, ఇవి బ్రాండెడ్ శారీస్. సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ ఏదైతే డార్క్ కలర్ వచ్చిందో అదే కలర్ తోటి బ్లౌజ్ అన్నది ఇచ్చారండి. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది మనకి. చూడండి పళ్ళు కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఈ విధంగా ఇచ్చాడు పళ్ళు. ఓన్లీ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఎక్కడికన్నా బయటకు వెళ్ళటానికి కూడా సూపర్గా ఉంటాయండి ఈ శారీస్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ కలర్ వచ్చేసి రాణి పింక్ కలర్, రాణి పింక్ కలర్ అండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీరు లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అసలు క్వాలిటీ అండి, చాలా బెస్ట్ క్వాలిటీ, షోరూంలో ఉండే ఐటమ్ అండి ఇది. మనకు చాలా బాగుంటుంది. జరీ లైన్స్ కూడా అర్థమవుతున్నాయి కదా. సేమ్ దీనికి కూడా డార్క్ కలరే బ్లౌజ్ వస్తుంది. చాలా సూపర్గా ఉందండి. పళ్ళు అయినా బ్లౌజ్ అయినా కట్టుకుంటే మాత్రం హైలైట్గా ఉంటాయి శారీస్. ఓన్లీ 599 రూపీస్ అండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
గ్రీన్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ మనకి బార్డర్ వచ్చేసి కొద్దిగా డార్క్ కలర్ వచ్చింది కదా. సూపర్ అంటే సూపర్గా ఉందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడా. మనకిది బ్లౌజ్, పళ్ళు అండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్ మీకు చాలా అంటే చాలా రీజనబుల్గా వస్తున్నాయి. ఓన్లీ.